హలో అండి, welcome back to my channel. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? జాతర అండి, ఏలూరు జాతరకు వచ్చాం కదా, అక్కడ ఊరేగి కొర్ల బండి ఊరేగింపు కోసమని వచ్చాము. స్టార్ట్ అయిపోయింది అనమాట. మేము వెళ్ళినప్పటికే చాలా స్టార్ట్ అయిపోయింది. మేము సెంటర్కి వెళ్తామండి, టెంపుల్ కొంచెం దూరం కాబట్టి ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళినప్పటికీ జనం చూసారా. మేము ఫైవ్ కల్లా వెళ్ళాము. ఫైవ్కి ఇక్కడ సెంటర్లో ఎంతమంది ఉన్నారు అంటే ఇక్కడ ఇంకా కొర్ల బండి రాలేదు ఊరేగింపులో, ఇంకా అసలు స్టార్టింగ్ చివరి దాకా అనమాట, అస్సలు రాలేదు. రాకపోతే ఇంత జనం ఉన్నారు. చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను కొర్ల బండి చూద్దామని వెళ్తున్నాను. వీళ్ళందరినీ దాటుకొని వెళ్దామంటే ప్లేస్ లేదు. ఈ మధ్యలో మనకి ఉంటాయి కదా విచిత్రమైన వేషాలు అన్నీ ఉంటాయి కాబట్టి చూపిస్తాను రండి. చూసారా, వీళ్ళని ఏమంటారు, కొయ్యోల వేషాలు అవన్నీ అంటారు కదా, ఇవి వేశారండి. అంటే స్టార్టింగ్లోనే వేస్తారు. ఈ టైం అయినప్పటికి వీళ్ళకి నీరసాలు కూడా వచ్చేస్తాయి. ఏదో ఏదో రెండు స్టెప్పులు వేస్తారండి. ఇంత జనంలో పిల్లల్ని కూడా తీసుకురావాలంటే చాలా భయం అండి. అందుకే మా పిల్లల్ని ఇంటికాడే వదిలేసి వచ్చేసాం మేము, మా చెల్లి నేను. అసలు ఈ జనంలో మనం పక్కకు కూడా రావడానికి ఉండదండి. ఈ జనం మన ఏలూరులో జాతర అంటేనే అలా ఉంటుంది. మిగతా ఏలూరులో ఎలా ఉంటుందో వేరే ఊర్లో తెలియదు, కానీ ఏలూరు మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోవు జాతర చూడాలంటే. అంటే ఇది మూ ఏడు సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతర అండి. ఇక్కడ తూర్పు ఇది జాతర కాబట్టి గంగాలమ్మ తల్లిని తీసుకొస్తారు. వినుకొండ అంకమ్మ తల్లి, ఆ మహాలక్ష్మమ్మ తల్లిని, పోతురాజు స్వామిని అనమాట తీసుకొచ్చి ఇక్కడ మేడల్లో పెట్టి మూడు నెలలు ఉంచి, ఆ మూడు నెలల్లో మనం శుభకార్యాలు కానీ అసలు ఏమీ చేయకూడదండి. కొత్త బట్టలు కూడా కొనుక్కోకూడదు. ఇలా మూడు నెలల తర్వాత ఇలా జాతర చేస్తారు. చూసారా మన యాక్టర్స్ చూసారా, మహేష్ బాబు గారు పవర్ స్టార్ అండి, మన బాలయ్య గారు, అలాగే మెగాస్టార్ గారు కూడా వచ్చారండి. ఇంకా ఇప్పుడు మేము ఇంకా ముందుకెళ్తున్నామండి. అబ్బో అబ్బా ఈ జనం చూసారా, కళ్ళు మనకి దిమ్మ తిరిగిపోతుంది కూడా ఈ జనాలు చూస్తుంటే. అంటే ఒక ఇంటికి మనకి ఒక వెయ్యి మంది, ఐదు వందల మందికి కూడా భోజనాలు పెట్టుకుంటారండి. ఈ జాతరకి అందరిని పిలుచుకొని చుట్టాలని ఎక్కడెక్కడో వాళ్ళని తెలిసిన వాళ్ళని కూడా పిలుచుకొని భోజనాలు పెట్టుకొని వాళ్ళకి చీరలు పెడతారు కూడానండి చాలామంది. అందుకే మనకి ఇంత జనం బయటకు ఒకసారే కనిపిస్తారు ఇలాంటి టైంలోనే. ఇక్కడికి వచ్చినప్పటికి స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట డీజేలు.
ఇది మా బిర్లా భవన్ సెంటర్ అండి. ఈ సెంటర్ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఏలూరులో ఇక్కడ ఇంకా ఫ్యామిలీస్ కానీ అందరూ కుర్రోళ్ళు పెద్దవాళ్ళు అందరూ చూసారా, అసలు మంచి డ్యాన్సర్లు ఉన్నారు ఇక్కడ. ఈ బాబు అయితేనండి గ్రీన్ షర్ట్ వేసుకున్న బాబు తెగ వేసేస్తున్నాడండి వాళ్ళ డాడీతోని వాళ్ళ మమ్మీతోని. అసలు చాలాసేపు వాళ్ళే ఎక్కువ వేశారు డ్యాన్సు. డీజే అంటేనే చాలా అందరికీ తెగ ఊపొచ్చేస్తుంది. ఇంకా చీకటి పడుతుందండి. ఇంకా ఇప్పుడు సిక్స్ అలా అవుతుంది, సిక్స్ థర్టీ కూడా అవుతుందండి. ఇంకా ఎక్కడో ఉందన్నమాట కొర్ల బండి పోతురాజు స్వామి ఊరేగింపు. ఈ లోపు ఇంకా వరుసగా వస్తూ ఉంటాయండి. అమ్మో వీళ్ళకంటే వీళ్ళ వేషాలు చూసారా, వెనకాల ఎక్కడి నుండి తీసుకొచ్చారో కానీ అసలు భయమేసింది. అసలు కళ్ళల్లో ఏదో కానీ పెట్టారు చూసారా. అమ్మో ఒకసారి చాలా భయపెట్టేస్తారు కూడా చిన్నపిల్లలు వస్తే, మనమే పెద్దవాళ్ళు భయపడిపోతాము. వీళ్ళ కోసం స్టిల్స్ కోసం తెగండి, వీళ్ళ ఎక్స్పోజింగ్ చూడలేమండి ముందు. అసలు కళ్ళకి ఏదో పెట్టారు పెద్దగా పెట్టి భయంకరంగా చూపిస్తారు. సెవెన్ అయిపోయిందండి. సెవెన్కి ఇంకా చీకటి పడితే ఇంక డీజేలు లైటింగ్సే కదా. మొత్తం తూర్పు అంటే వంద రకాల వేషాలు అవి వేశారండి. ఇంకోండి వస్తుందన్నమాట ఊరేగింపు. చూసారా, చివర పోతురాజు స్వామి తీసుకొస్తున్నారు. ఈ జనంలో అలా తోసుకుంటూ వీడియో తీయడం చాలా కష్టమైపోయింది, కానీ మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో తీసాను అనమాట. ఇది మా ఏలూరు కదా, చూపించాలి కదా అందరికీ, అందుకని తీశాను. ఇంకా నెక్స్ట్ దక్షిణ వీధి కూడా ఊరేగింపు వస్తుంది, అది కూడా చూపిస్తాను. మళ్ళీ ఫిబ్రవరి రెండో తారీఖునండి పరమటిది ఊరేగింపు కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. చూసారా దగ్గరికి వచ్చేసాం అనమాట. అమ్మో ఈ జనాలు అంటే మనం వెళ్ళలేము, వీడియో అలా అలా తీసామండి. పోతురాజు స్వామిను ఈ మూడు అమ్మవార్లు మొత్తం మనం వీధి వీధికి తిరిగి అది ఏమంటారంటే వీధి వీధికి ప్రచారం కోసం తిరిగారండి. పోతురాజు స్వామి మనకి వారానికి ఒకసారి ఇంటింటికి వెళ్ళి వెళ్తారన్నమాట. మనం కాళ్ళకి నీళ్ళు పోసి దండం పెట్టుకోవాలండి. కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకొని అలాగా. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్తారు కొరడాబండికి ముందు అన్నమాట, ఊరేగిస్తారు. అమ్మవారికి ఇష్టమైంది బాగా ధూపం, అందుకనే ధూపాన్ని ఎక్కువ వేస్తారండి. గంగారమ్మ తల్లికి బాగా ఇష్టం, అసలు అమ్మవార్లు అందరికి కూడా ఇష్టం కాబట్టి ఎక్కువ ధూపం ఉండాలి.
ఇంకా వెళ్ళి అలాగే వెళ్ళి కాళ్ళకి దండం పెట్టుకుందాం అన్నా కూడా ప్లేస్ లేదు. పోతురాజు స్వామి అసలు జనంలో తీసుకెళ్ళడం కూడా చాలా కష్టం అండి. కొంచెం సపోర్ట్ కూడా చేయరు, ఎవరి సైడ్కి కూడా ఉండరండి. అలాగే పాపం అలాగే వస్తారు వాళ్ళు కూడా అమ్మవారిని తీసుకొని. మనమన్నా కొంచెం చెప్ తప్పు తప్పుకోవాలి కదండి. అసలు ఎవ్వరు చూసారా ఎదురు వెళ్ళిపోతారు అందరూ. అలాగే దో మొత్తం సాగనంపుతున్నామండి. కొర్ల బండి అయితే వెనకాల చివర అదిగోండి అక్కడ చివర కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ జనంలో మనం అక్కడ దాకా వెళ్ళాము, అందుకే పక్కనే ఉన్నామండి. అసలు ఇసుకేస్తే కూడా రాలేదు అంత జనం అండి. ఇదిగోండి కొర్ల బండి ఊరేగింపు వస్తుందండి. అస్సలు మనం లాగుదామన్నాక చక్రాల కింద పడిపోతామని భయం అండి. చిన్న చిన్న పిల్లలు తీసుకుని ఎలా వచ్చారో చూసారా. వచ్చిన వాళ్ళు పక్కన ఉండి చూడాలి కానీ అంత జనంలో ఎలా తొక్కిసలాటలో అసలు చాలా బా భయం వేస్తుందండి పిల్లల్ని తీసుకొని. అందుకే మేమైతే ముందే భయపడి పిల్లల్ని అయితే తీసుకురాలేదు. కాబట్టి తర్వాత మన వీడియోస్లో అన్నా చూపించుకోవచ్చు. ఆల్రెడీ మేము టెంపుల్కి చాలాసార్లు వెళ్ళాము, దండం పెట్టుకున్నాము కూడా పిల్లల్ని తీసుకెళ్ళి. సరే, జనంతో జాతర అండి మా ఏలూరు జాతర. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ జనంలో మాత్రం మీరు ఎక్కడన్నా ఉంటే కామెంట్ చేసి చెప్పండి ఎంతమంది.